ఫైనల్గా అయితే మన దగ్గర అయితే 190 డైమండ్లు ఉన్నాయి, కానీ మన దగ్గర ఉన్న 180 డైమండ్లే. మరి చూద్దాం ఫైనల్గా లాస్ట్ స్పిన్ కానీ ఇస్తాడో లేదో. మరి ఏ ట్రిక్లు అయితే వర్కౌట్ అవ్వలేదో. మనకైతే ఎవల్యూషన్ స్టోన్ వరకు ట్రిక్లు వర్కౌట్ అవుతున్నాయి, కానీ మనకైతే బ్లూ ప్రింట్ కావాలి యార్. లాస్ట్ ట్రిక్ మరి లాస్ట్ ఇంకెంత ఇంకేమీ లేదు ట్రిక్లో. అయ్యా ఏమన్నా ఇచ్చాడయ్యా వాడు, అయ్యయ్యో.
నా జీవితంలో ఇంకా ఎన్నెన్ని కష్టాలు చూడాల్సి వస్తుందో నాకే తెలియటం లేదు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మనకైతే మళ్ళీ ఒక కొత్త అదే పాత ఇంక్యుబేటర్ మళ్ళీ అయితే రీలాంచ్ అయితే చేశాడు. పాత ఇంక్యుబేటర్లో ఈ బండ్లు కూడా చాలా బాగుంటుంది. ఇదే ఆ బండిలు ఇంక్యుబేటర్ అది ఓపీ ఉంటుంది, బాగుంటుంది ఇంక్యుబేటర్. ఏముంది టాప్ క్రిమినల్లే మనకైతే బ్యాక్ తీసుకొచ్చినప్పుడు ఇంక ఇవి తీసుకురావడానికి ఏముంది. ఈ పాపం పాత ఉన్న వాళ్ళు అయితే వాళ్ళు ఇప్పుడు దాకానే గుండె ఎగరేసుకుంటారు, కాళ్ళు ఎగరేసుకుంటారు. ఇప్పటి నుంచి అయితే పక్కెళ్ళి ఆడుకోమంటారు అన్నమాట జనాలు. మనం అయితే అన్నీ తీసుకోకపోయినా కనీసం ఇదన్నా తీసుకుందాం. స్టోన్ దాచుకుంటే మంచిది, ఏమన్నా మంచి ఇంక్యుబేటర్ వచ్చా మనం అయితే తీసుకోవడానికైతే అవుతుంది అనమాట. లేట్ చేయకుండా మనం అయితే స్పిన్ అయితే చేద్దాం. ఉన్నవాడికైతే పాపం బాధ వేస్తుంది, ఇంక్యుబేటర్ బ్యాక్ వస్తుంది. లేనివాడికి మళ్ళాంటి వాళ్ళకి చాలా హ్యాపీనెస్ ఉంటుంది అనమాట. బాగుంటుంది, హెడ్ బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ హెడ్ అనమాట. హెడ్ చాలా బాగుంటుంది. మనం అయితే క్యారెక్టర్ మార్చి తిప్పుతాం. ఈ క్యారెక్టర్లో తిప్పామంటే మన ఆస్తులు చదివించుకోవాలి వాడికి.
Take you to a higher level.
ఎక్కడ ఉన్నది ఏం పెడదాం, వేసుకున్నా రాజా
I can outjump you with only
ఇచ్చిండి పెడదాం. ఓకే ఓకే, మరి మనం మొదలెడదాం. మన దగ్గర 1000 dimonds ఉన్నాయి. ఒక్క బ్లూ ప్రింట్ వస్తే చాలు. ఈ ఈవెంట్ నుంచి అయితే పక్క తప్పుకోవచ్చు మనం. ఒక్క బ్లూ ప్రింట్. మీరైతే ఏమనుకున్నారు కిందనైతే కామెంట్ చేయండి. మనం 500 dimonds కానీ వస్తుందంటామా లేదంటామా? ఒకసారి చూద్దాం. ఓ 200 ఎగిరిపోతున్నాయి. 280 డైమండ్లే. అమ్మో ఏం జరుగుతుందో. ఇచ్చాడా ఒక్క బ్లూ ప్రింట్. చే దెబ్బడయ్యా. ఏదో మనం అయితే ట్రిక్కులు పాటించాల్సింది, ఇంక ఎలా కాదు. 1 2 3 4 5 6 7 8 9 9 సార్లు అయితే మనం అయితే బ్యాక్ ఇచ్చాం. ఈసారి ఎలా కొడదాం, ఏమొద్దో చూద్దాం. దేవుడా దేవుడు ఒక్క బ్లూ ప్రింట్ చాలు మాకు, ఏమొద్దు ఒక్క బ్లూ ప్రింట్. దొబ్బింది ఒక స్టోన్ కూడా ఇవ్వాలి. ఇది కూడా దొబ్బేటట్టు ఉందయ్యా. ఏమన్నా తింటున్నా dimonds, ఒక స్టోన్ ఇచ్చాడు. స్టోన్లు వద్దురా, మన దగ్గర స్టోన్లు ఉన్నాయి. ఒక్క బ్లూ ప్రింట్ చాలు. ఒక్క స్టోన్ ఇచ్చినా కూడా మనం అయితే క్యారెక్టర్ మార్చాలి బాబాయ్, అస్సలు ఉంచకూడదు. ఎందుకంటే వాటి మీద నమ్మకం లేదు ధర.
I can outjump you with only one leg.
ఈసారి బాతుని పెడదాం. వేసుకున్నారు రాజా.
మనం అయితే క్యారెక్టర్ అయితే మార్చాం. మొత్తం అయితే ఈవెంట్ అయితే మనకైతే వారమే ఉంటుంది అనమాట. ఎందుకంటే ఓల్డ్ ఈవెంట్లు కండక్ట్ చేసినప్పుడు మనకైతే వారమే కండక్ట్ చేస్తారు అనమాట. మనకైతే ఇంచుమించు 400 dimonds అయితే వచ్చాయి. మనకైతే ఒక స్టోన్ వచ్చింది యార్. అదే ఎలిట్ పాస్ 500 dimonds పెట్టుకుంటే ఒక స్టోన్ వస్తుంది, ఎన్నో వస్తాయి. మేల్ బండ్లు వస్తుంది, ఫీమేల్ బండ్లు వస్తుంది, అన్నీ వస్తాయి. చా మిస్ the chance యార్. మళ్ళీ మనం ట్రిక్ అయితే పాడుతున్నాం. ఒకటి ఈ ట్రిక్ పాడైతే ఇచ్చాడు యార్ అందాక. 2 మీరు అబ్జర్వ్ చేశారో లేదో. 3 4 5 6 7 8 9 10 వేసుకున్నారు రాజా. ఇవాళ ఒక్క బ్లూ ప్రింట్తో చాలు మా మనం దబ్బింది. పనవదు యార్, పనవదు. చా మళ్ళీ స్టోన్ ఇస్తున్నాడు యార్. ఈ ట్రిక్ వల్ల అయితే మనకైతే స్టోన్ అవుతుంది. ఏం చేసుకుంటారు స్టోన్? అమ్మ మళ్ళీ క్యారెక్టర్ మార్చాలి. ఆ ట్రిక్ వల్ల అయితే స్టోన్ అవుతుంది. ఒక స్పిన్లో అయితే మనకైతే స్టోన్ అయితే వస్తుంది. ట్రిక్ మార్చాలి అయితే ఏదో కొత్త ట్రిక్ పెట్టుకుంటే మంచిది. వేసుకున్నారు రాజా. మనకి ఈసారన్నా బ్లూ ప్రింట్ వస్తే మొత్తం అయితే క్లియర్ అయిపోతుంది. ఇస్తాడా లేదా, ఇస్తాడా లేదా. మన దగ్గర అయితే 2 స్పిన్ చేయడానికి ఛాన్స్ అయితే ఉంది. 2 3 4 5 6 7 9 10. ఈసారి నుంచి అయితే మనమైతే సిగ్నల్ అయితే ఆఫ్ చూద్దాం. ఈ ట్రిక్ అయినా వర్కౌట్ అవుతుందా. నేనైతే సిగ్నల్ అయితే ఆపాను మామ. ఛా ఇవ్వలేదు మామ. ఇంకా లాస్ట్ ట్రిక్, ఇంకా ఇంకేం చేయలేం. సిగ్నల్ ఆపినా కూడా పర్వాలేదు. ఇంక ఇస్తే ఇచ్చినట్టు, లేకపోతే లేదు. ఇంకా అయ్యో 180 స్పిన్ వేస్తున్నా. లేకపోతే డైమండ్ టాప్ చేయాలి. ఒక్క బ్లూ ప్రింట్ ఇంకా మళ్ళీ స్టోనా? బ్లూ ప్రింట్ ఒక్కట్రా పోయిందిరా. ఛే అమ్మ బ్లూ ప్రింట్ ఇస్తలేదు మా 5 స్పిన్లకి అయితే. ఈరోజు డైమండ్లు క్లైమ్ చేద్దాం. వాటికైనా ఎత్తాడో లేదో డైమండ్ క్లైమ్ చేస్తాం. చాలా దారుణంగా తింటున్నాడు యార్. బ్లూ ప్రింట్ ఇస్తలేదు యార్, దాచుకుంటున్నాడు బ్లూ ప్రింట్లు. చూద్దాం, సింగిల్ సింగిల్ స్పిన్ చేద్దాం. దానికైనా ఇస్తాడో లేదో. దానికి అసలు ఇవ్వడమో. ఒకటి వావ్ చిన్న అమ్మ ఎందుకురా స్టోన్లు పడిచి బారు చెప్తావు. చూద్దాం. మన దగ్గర అయితే 100 డైమండ్లు అయితే ఉన్నాయి. 2 స్పిన్లు వస్తాయి, 40 స్పిన్లు వస్తూ వచ్చినట్టు లేతలేదు. ఇంకా మీ అమ్మ జీవితం ఏమన్నా టాప్ చేయాల్సి వస్తుంది దీనికి.
ఓకే, ఒక్క బ్లూ ప్రింట్ వస్తే చాలు మన పని అయితే అయిపోద్ది. లేదయ్యా స్కామ్ బాబాయ్, బాబాయ్ గడిగా మొత్తం స్కామ్ చేయడం పని ఉన్నాడు. ఒక్క బ్లూ ప్రింట్ ఒక్కటే ఇంచుమించు 1200 dimonds ఖర్చు పెట్టాం ఒక్క బ్లూ ప్రింట్ యార్. లేదు మళ్ళీ స్టోను, అమ్మ స్టోన్లు అయితే రావో పొలోమని 1200 dimonds ఖర్చు పెడితే 4 స్టోన్లు వచ్చాయా. ఏమో 12 కాస్త 16 అయిపోయాయి. 4 స్టోన్ల మీద ఒక్క బ్లూ ప్రింట్ చేసి సరిపోను. కర్మ అండి కర్మ.